నమస్తే ఫ్రెండ్స్, ఈ రోజున మధ్యాహ్నానికి జగన్మోహన్ రెడ్డి గారు ప్రకాశం జిల్లా పొదిలి అనే ప్రాంతం వెళ్ళారు. పొదిలి అనే ఊరు, సిటీ టౌను. ఈయన అక్కడికి ఎందుకు వెళ్ళారంటే పొగాకు రైతులకు సరైన గిట్టుబాటు ధర రాక పాపం పొగాకు రైతులు బాగా నష్టాలు కొట్టుమిట్టాడుతున్నారు. వాళ్ళను ఓదార్చడానికి, మీకు మేము తగిన న్యాయం చేస్తామని చెప్పడానికి, మొత్తానికి ఏదో భరోసా కలిగించడానికి అక్కడికి వెళ్ళారు. అయితే ఇప్పుడు నేను చెప్పే వార్త ఏంటంటే, జగన్మోహన్ రెడ్డి గారు అక్కడికి వెళ్ళారు పొగాకు రైతుల్ని పరామర్శించడానికి మాత్రం కాదు. నేను చెప్పే వార్త ఏంటంటే, నాకు ఆయన వెళ్ళినప్పుడు ఒక విజువల్స్ ఒక ఛానల్లో చూశాను. అసలుకి అంతమంది జనం అసలుకి ఎలా వచ్చారు, అసలుకి ఇతను ఏం చేశాడు, నాకైతే ఆశ్చర్యం వేసింది. దాని మీద నా విశ్లేషణ ఇవ్వడానికి నేను ఇప్పుడు మాట్లాడుతున్నాను. నమస్కారం. దీని గురించి, ఆ క్రౌడ్ గురించి విశ్లేషణ చేసే ముందు నాదొక చిన్న రిక్వెస్ట్. కొత్తగా ఛానల్ పెట్టుకున్నాను, కొద్దిగా సబ్స్క్రైబ్ చేయండి, ఎంకరేజ్ చేయండి. ఇక పాయింట్లోకి వద్దాం. జగన్మోహన్ రెడ్డి గారు ఎలక్షన్కు ముందు అతను బాగా విపరీతంగా జనం వచ్చేవాళ్ళు. నేను అనుకున్నాను ఏముందులో కొంచెం ఒక పలాం ప్యాకెట్ ఒక ఐదు వందలు కొంచెం మందు పోస్తే వస్తారు వీళ్ళందరూ, అయినా అధికార పార్టీలో ఉన్న వాళ్ళకి ఆ మాత్రం వస్తారు కదా, వాళ్ళు జనాన్ని తరలిస్తారు అనేది నాకు ఒక అభిప్రాయం ఉంది. సరే, అయితే అప్పుడు ఆయన తరలిస్తే తరలించవచ్చు కూడా, మనమేం మనకు తెలియదు. కానీ ఇతను పదకొండు సీట్లతో గెలిచి పదకొండు సీట్లతో బయటపడి ఘోరంగా ఓడిపోయిన ఒక పార్టీ లీడరు ఇంతమంది జనం అసలుకి ఎలా వస్తున్నారనేది మాత్రం నాకు ఆశ్చర్యం వేసింది. మీరు అనుకోవచ్చు డబ్బులు ఇచ్చి రప్పిస్తున్నారని. ఎప్పుడు కూడా ప్రతిపక్ష పార్టీలో ఉన్న వాళ్ళకి అంతమంది జనాన్ని డబ్బులు ఇచ్చి, పలాం ప్యాకెట్లు ఇచ్చి, మందు ప్యాకెట్లు మందు ప్యాకెట్లు ఇచ్చి రప్పించేంత డబ్బు ఉండదు, అంత మొబిలైజేషన్ కూడా ఉండదు. అందుకని అది హైలీ ఇంపాసిబుల్. మరి అలాగైతే ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు అవి మీటింగ్లు, అలాంటి మీటింగ్లో పెట్టి వాళ్ళు రప్పించుకోవచ్చు, కానీ అలా చేయలేకపోయారు వాళ్ళు. ఫర్ ఎగ్జాంపుల్కి మొన్న జూన్ నాలుగున జగన్మోహన్ రెడ్డి గారు ఏమో వెన్నుపోటు దినోత్సవాన్ని పెడితే జనం విపరీతంగా వచ్చారు. అదే రోజున అధికార కూటమి అంటే మన చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు పిలుపునిస్తే, ఇది జగనాసుర వధ అని పిలుపునిస్తే పెద్దగా రెస్పాన్స్ రాలేదు. మరి అధికార పార్టీ డబ్బులు ఇచ్చి రప్పించుకోవచ్చు కదా. సో డబ్బులు ఇస్తే జనం నార్మల్గా వస్తారు. కానీ ఇలా రావాలంటే గుండెల నిండా ప్రేమ ఉండాలి, ఏదో ఒక ఎమోషన్ బాండ్ ఉండాలి. మాకు ఇతను వస్తే కట్ట కష్టాలు తీరుస్తాడు, ఇతనికి మేము అన్యాయం చేశాం, లేదా మా మా కష్టాలకు కారణం మేమే, ఇతను ఉన్నప్పుడు మాకు చాలా బాగుంది, ఇప్పుడు మాకు పిచ్చెక్కిపోతుంది అని జనంకి ఎక్కడో ఒక మనసు కదిపితే కదిపితే తప్ప, మనసు కదిలితే తప్ప ఇంతమంది జనం తండోపు తండోపులుగా రారు. అసలు ఏం జనం అండి బాబు, ఆ వీధులన్నీ కిక్కిరిసిపోయినాయి. అసలు ఏదో చీమలు కదులుతున్నట్టుంది చూడండి. నాకైతే మెంటలెక్కిపోయింది. ఒక్కోసారి నాకు అనిపించింది అసలు ఇతనా ఓడిపోయిందా అని. ఎంత పాపులారిటీ ఉన్న వ్యక్తి, ఎంత క్రౌడ్ పుల్లరో, అసలుకి ఎలక్షన్లో ఓడిపోయాడా? నాకు చాలా డౌట్గా ఉండిద్ది. అప్పుడప్పుడు కూడా అనిపించింది. నిన్న ఈ మధ్య రాహుల్ గాంధీ గారు చెప్పారు, ఒకవేళ ఈఎంలో ఈవీఎంలో ఏమన్నా గ్యాంబ్లింగ్ జరిగిందా, లేదా జనమందరూ ఓట్లు వేస్తే కూటమికి పడిపోయాయా అనే డౌట్ కూడా ఒకప్పుడు నాకు వస్తూ ఉండిద్ది. అసలుకి ఆ జనం, ఆ ప్రేమ, ఆ తండోప తండోపాలు అసలు చిన్న విషయం కాదు. కావాలంటే మీరు కూడా చూడండి, పిచ్చెక్కిపోయింది ఎవరికైనా సరే. ఏం జనం, ఏం జనం, ఇసుకెత్తే రాలని జనం, అసలుకి వెయ్యి తీర్థాలు కలిపితే వచ్చే జనం. వాళ్ళందరూ డబ్బులు ఇస్తే పులిహోర ప్యాకెట్కో ప్యాకెట్కో రాలేదు, జగన్ గారిని చూడటానికి వచ్చారు, జగన్ గారిని ఒక ఆ పాటలు వినటానికి వచ్చారు. జగన్ గారిని దూరంగా నేను చూద్దాం, లేదా మీటింగ్కి వెళదాం, ఈయన మళ్ళీ వస్తే బాగుండు అనే ఒక కాంక్షతో వెళ్ళినట్టుంది జనం అందరూ. ఏమన్నప్పటికీ మళ్ళీ ఒకవేళ జగన్మోహన్ రెడ్డి గారు వస్తే మళ్ళీ ఈ పొగాకు రైతులకి, ఈ సగటు పేదలకి మనస్ఫూర్తిగా న్యాయం చేకూర్చాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.